హాయ్ అండి, ఇప్పుడు నేను కొబ్బరి ముక్కలతోని తర్వాత సబ్జాలతోని డేట్స్, 2 జీడిపప్పు పలుకులు, ఒక 2 స్పూన్లు షుగర్ వేసి నేను ఇప్పుడు జ్యూస్ చేయబోతున్నానండి కొబ్బరి పాలతోటి. దీంట్లో మీరు కావాలంటే హనీ కూడా వేసుకోవచ్చండి. నేను వీటితోనే చేస్తున్నానండి. ఇందులో అండి నేను కొబ్బరి పలుకులు, కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, 1 డేటు అండ్ షుగర్ ఇవి కూడా వేసేసి నేను ఇప్పుడు మీకు జ్యూస్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, నేను కొబ్బరి పాలు తీస్తాను. ఇప్పుడు సబ్జాలు అవి వేసి కలిపి మీకు చూపిస్తానండి. ఫైనల్గా అండి, ఇదిగోండి మనం కొబ్బరి పాలు తీసుకున్నాము. ఈ కొబ్బరి పాలు ఇందులో వేసేస్తున్నాము. ఇదిగోండి వేసేసాము అండి. ఇదిగోండి ఇప్పుడు ఇందులోని ఈ సబ్జాలు వేసేసుకోవడం అండి. ఇదిగోండి అంతేనండి. ఇదిగోండి ఒకసారి మనం ఇలా మీకు సబ్జాలు అండ్ కొబ్బరి పాలతో జ్యూస్ అయిపోయిందండి. ఇది మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో మీరు ఐస్ క్యూబ్ కావాలంటే వేసుకోండి, నేను వేయలేదు. Thank you for watching.